Welcome to V D ninety one Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కుప్పంలో ఘనంగా మేడే సంబరాలు జరుపుకున్న కార్మికులు. మేడే సందర్భంగా ఐఎన్టీయూసీ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన నన్నపు రాజేశ్వరరాజు. ఐకేపీ సెంటర్కి వడ్లు తెచ్చి నెల రోజులు దాటినా ప్రభుత్వం కొనడం లేదని రోడ్డుపై కూర్చొని రైతుల నిరసన. మెదక్ జిల్లా ఆందోళన నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రంలో సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ. నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా Singareni thermal power project contractor workers union H M S ఆధ్వర్యంలో మేడే జెండా ఆవిష్కరణ. ప్రపంచవ్యాప్తంగా కార్మికులు పోరాడి తమ హక్కులు సాధించుకున్న గొప్ప రోజు మేడే అని అంటున్న మంత్రి కొండ సురేఖ. ఇక వివరాల్లోకి వెళ్తే, మేడే సందర్భంగా ఐఎన్టీసీయు గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన నన్నపు రాజేశ్వరరాజు.
సతాయిస్తూ ఉన్నారు. మా దృష్టికి వచ్చినాయి, ఆ ఫ్యాక్టరీల పేర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు మా అయ్యని ముందు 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 పెట్టుకోవద్దు, మేము వెళ్తాం,
అల్ అలాంటి వారి మీద ఏం చర్య తీసుకుంటారు?
చర్య తీసుకుంటామండి, తీసుకుంటాం. ఫస్ట్ వెళ్తాం మేము. వెళ్ళి మా వాళ్ళకి ఎందుకు అన్యాయం చేస్తున్నారు మీరు, మా వాళ్ళ రక్తాలు తాగుతున్నారు ఎందుకు మీరు, మా వాళ్ళని మీరు డైలీ డైలీ వేజ్ చేయించుకుంటున్నారు, రెగ్యులరైజేషన్ చేయట్లేదు, వాళ్ళకి పర్మనెంట్ చేయట్లేదు మీరు. ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఏమనంటే నెట్టేస్తున్నారు, ఏం చేసుకుంటావు చేసుకోపోని కొంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ మేము కలుపుకొని, యజమాన్యం కలుపుకొని మీరు వెళ్ళండి, మేము మేము ఉన్నాం, ఎవరికి మా కార్మికులు మేము ఉన్నాం, నిలదీస్తాం. ఎవరిని ఎవరైతే ఫ్యాక్టరీ ఎండీలు ఉంటారో, మేనేజ్మెంట్ ఉందో వాళ్ళకు కూడా వింటే ఓకే, వినకపోతే నిలదీస్తాము. దాన్ని ప్రభుత్వ దృష్టి కూడా తీసుకెళ్తాం, సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. అంతగానము విరవీగితే మనం ఏం చేస్తామండి, మా మేమేం చేస్తాము, మాకు ఐఎన్టీయూసీ ఏం చేస్తుంది, మాతో కాని ఫ్యాక్టరీలు కూడా ఉంటాయి, చాలా ముదురు ఉంటారు వాళ్ళు. అటువంటి వాళ్ళని ఏం సీదా మంత్రి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము ఈ సమస్యని. ఒకవేళ అంతగానో తీవ్రంగా మా మా వాళ్ళని కార్మికులను కష్టపెడతా ఉంటే ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తాం.
రైట్.
ఈరోజు మేడే సందర్భంగా కార్మిక దినోత్సవం. ఈ రోజున అంబటి కృష్ణమూర్తి, డాక్టర్ అంబటి కృష్ణమూర్తి సార్ ఆధ్వర్యంలో ఐఎన్టీయూసీ May Day INTUC May Day కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజున నా అదృష్టం, ఈ రోజుననే నాకు అంబటి కృష్ణమూర్తి గారు ఐఎన్టీయూసీ గ్రేటర్ హైదరాబాద్ పోస్ట్ని ప్రమోట్ చేశారు. దాన్ని ప్రమోట్ నాకు చేసినందుకు నేను తనకు కృతజ్ఞతలు చెప్తున్నాను. కానీ ఈ రోజున ఫ్యాక్టరీలలో చాలా అసంఘటిత కార్య కార్మికులను కొద్దిగా ఆరోగ్య పట్ల నిరుత్సాహపరుస్తున్నారు కొన్ని ఫ్యాక్టరీలలో. ఎందుకంటే కెమికల్ ఫ్యాక్టరీలలో అక్కడక్కడ ఆరోగ్యాలు పట్టించుకోవట్లేదు. దాన్ని మేము మా ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో విజిట్ చేసి వాళ్లకు న్యాయము చేకూరుస్తామని. ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు కార్మికులను వాళ్ళను చాలా రకాల ఇబ్బందులు పెడుతున్నారు కొన్ని ఫ్యాక్టరీలలో. మేము తప్పకుండా చర్య తీసుకొని విజిట్ చేసి వాళ్లకు మా ఐఎన్టీయూసీ తరఫున న్యాయము చేస్తామని ఈ పోస్టు ఇచ్చినందుకు మా అంబటి
న్యాయం అంటే ఏ విధంగా న్యాయం చేస్తారు?
న్యాయం అంటే ఏ విధంగా న్యాయం అంటే ఇప్పుడు మామూలుగా వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకు సపోజ్ ఇప్పుడు వాళ్ళకు ఫ్యాక్టరీలలో ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో చూపించట్లేదు, వాళ్ళకు డబ్బులు ఇవ్వట్లేదు, ఇట్లాంటి కొన్ని ఫ్యాక్టరీలు జరిగిపోతూ ఉన్నాయి. ఆరోగ్యం కిడ్నీలు కిడ్నీలు కూడా ఖరాబ్ అయి చనిపోతున్నారు, వాళ్ళకు మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అవి మా దృష్టికి వచ్చినాయి, ఆల్రెడీ వచ్చినాయి కాబట్టి మేము వెళ్తాం. వెళ్ళి మా అందరం కమిటీ మా కమిటీ మా ఐఎన్టీయూసీ మా కమిటీ అందరం రౌండ్ టేబుల్ చేసుకొని మేము ఈ మధ్యలోనే ఒక ఈ మంత్లో మేడే లాస్ట్ వీక్లో మేమందరం మేము విజిట్ చేస్తాం. ఏరియా వైజ్గా అందరం మేము విజిట్ చేసి వాళ్ళ కార్మికులకి మా కార్మికులకి మేము ఆదుకుంటాం. మా కార్మికులకు చీమ గుట్టినా మేము చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. యజమాన్యం కలుపుకునే వెళ్తాం, యజమాన్యం మేము డామినేట్ చేయం. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు కూడా బిజీలో ఉంటారు, మే ఎండి గారు బిజీలో ఉంటారు, మేనేజ్మెంట్ కాస్త పట్టించుకోరు. ఆ పట్టించుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంజాంచి మా వాళ్ళను షేప్గా మేము బయట పెట్టుకుంటాం.
ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఇట్లా?
ఈ లాస్ట్ వీక్ ఈ ఈ మంత్ లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతుంది. రౌండ్ టేబుల్ చేస్తాం. ఇప్పుడు ఒక పదిహేను రోజులు రౌండ్ టేబుల్ చేసుకుంటాము. నాకు ఇచ్చింది ఈ రోజే కాబట్టి మా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో తన ముందు రౌండ్ టేబుల్ చేసుకుని అందరం కలిసి డిస్ డిస్కస్ చేసుకొని ఏ రకంగా area wise area wise decide చేసుకొని ఈ గ్రేటర్ హైదరాబాద్లో, ఎందుకంటే చాలా చాలా చోట్ల అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి, కార్మికులు కూడా సరిగా.
ఐకేపీ సెంటర్కి వడ్లు తెచ్చి నెల రోజులు దాటినా ప్రభుత్వం కొనడం లేదని రోడ్డుపై కూర్చొని రైతులు నిరసన. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ఉప్పు లింగాపూర్ గ్రామంలో ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయడం లేదని, అకాల వర్షానికి ధాన్యం అంతా తడిసి ముద్దవుతుందని రోడ్డుపైకి ధర్నాకు దిగిన రైతులు. ఐకేపీ సెంటర్కి వడ్లు తెచ్చి నెల రోజులు దాటినా ప్రభుత్వం కొనడం లేదని, ఐకేపీ నిర్వాహకులు పట్టించుకోవడం లేదని రైతులు ఆగ్రహం. వెంటనే తూకం వేసి వడ్లు కొనాలని వారి డిమాండ్.
మందమర్రి మండలంలోని చిర్రకుంట సారంగపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రత్యక్ష ప్రత్యేక అధికారి పంచాయతీరాజ్ కుమార్ ఏఈ ఇష్టానుసారంగా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నారని ఆరోపిస్తూ ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏఈ ఇసాక్ని బీఆర్ఎస్ బీజేపీ నాయకులు నిలదీశారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అర్హులైన వారికి జాబితానివ్వాలని నాయకులు పట్టుబట్టగా తన వద్ద ఏమీ లేదని ఎంపీడీఓను అడగాలన్నారు. ఎంపీడీఓను అడిగితే ప్రతి అధికారి ఏఈని అడగాలని అన్నారు.
ఎంపీడీఓ సార్ దగ్గర
నువ్వు ఎంక్వైరీ చేయను కదా,
ఎంక్వైరీ ఆఫీసర్ నువ్వే కదా.
అరే నువ్వు ఎంక్వైరీ చేయను కదా, లిస్ట్ చేయొచ్చు కదా.
అరే
ఎందుకు
మరి నువ్వు పెండింగ్ ఎంక్వైరీ చేసి నిన్ను అడుగు
రాసుకుంటే లిస్ట్ ఉండేది.
అరే లిస్ట్ నా దగ్గర లేదన్నా.
నీ దగ్గర లేకుండా నువ్వు ఎట్లా పోయినావు? అరే నువ్వు ఎంక్వైరీకి ఎట్లా పోయినావు?
కాదయ్యా, నువ్వు ఎట్లా వచ్చినావు?
ఎట్లా నువ్వు ఎంక్వైరీకి ఎట్లా పోయినావు?
నువ్వు ఏ
చేపల కూర కావాలా నీకు? చేపల కూర కావాలా?
మటన్ కావాలన్నా?
నాటుకోడి కావాలా?
నాటుకోడి, తాటికాయలు తాటికాయలు కావాలి.
ఏం కావాలి నీకు మరి? మేము పెడతాం రా.
పో తాటికాయలు తెస్తాం రా. కమిటీ దగ్గరికి పోదాం రా.
మీరు వాండి.
కమిటీ దగ్గరికి పోదాం రా. కమిటీ దగ్గరికి పోదాం. అరే నీ దగ్గర బెనిఫిషియరీ లిస్ట్ లేదు, నువ్వు ఎట్లా ఎంక్వైరీ పోయినావు?
ఓకే ఓకే ఫోన్ చేసాను నీకు. ఊళ్ళోకి వస్తున్నారా అంటే నేను మీ ఊళ్ళోకి ఎందుకు వస్తా అంటున్నాడు.
అరే అన్న అప్పుడు రాలే నేను, అన్న అప్పుడు నేను లేను.
ఒక్క నిమిషం నా మాట. అరే రేపు వస్తా అని చెప్పాలి. నువ్వు మీ ఊళ్ళో మీ ఊళ్ళకే రానంటావు. నువ్వు ఎక్కడికి వస్తావో తెలియదు, ఎవరింటికి పోతావో తెలియదు, నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా పేర్లు ఎట్లా
ఎప్పుడు ఎంక్వైరీ చేస్తావో తెలియదు. మధ్యలో లెవెల్ ఏంటి అవుతుందా? గ్రామ పంచాయతీలో అయితే చెప్పాలి కదా.
నీకు నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా?
గ్రామ పంచాయతీలో అయితే మీటింగ్ పెట్టాలి కదా.
ఒక నిమిషం, నీకు నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా?
మీరు మీరు చెప్పాలి కదా గ్రామ పంచాయతీలో అయితే.
నీకు నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా?
ఇట్లా మరి మన ఇల్లు వచ్చినాయి మరి ఇట్లా ఎంక్వైరీ చేస్తాను మరి వేరే ఊరి
ఎన్నిసార్లు ఫోన్ చేసినా? లిస్ట్ ఎందుకు అట్లా కాదు.
అరే
నా ఉద్దేశం ఏంటంటే నేను నేను అనేది ఏంటంటే మరి మీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకే మీరు రాసి పెడతారా?
చెప్పాలి కదా.
పా అన్న మళ్ళీ పోదాం.
మళ్ళీ ఎంక్వైరీ, మళ్ళీ ఎంక్వైరీ, మళ్ళీ ఎంక్వైరీ.
సార్ ఎంపీడీఓ సార్
ఆఫీసర్వే కదా నువ్వు, ఆఫీసర్వే కదా.
ఒక నిమిషం, ఒక నిమిషం, మళ్ళీ మళ్ళీ
అన్న లిస్ట్ లేదన్నా, అన్న లిస్ట్ లేదు.
రమ్మనండి సార్ ఒకసారి వచ్చి మళ్ళీ ఒకసారి కట్టకాదు.
అరే ఆగన్న,
ఒక నిమిషం ఆగిన అయిపోయింది. లిస్ట్ కాదు, కమిటీ మెంబర్లకు నువ్వు బాసువా, కమిటీ మెంబర్ నీకు బాసులా? నాకు అది చెప్పకు.
లిస్ట్ కమిటీ దగ్గర ఉన్నది.
కమిటీ మెంబర్ నీకా?
ఓకే, నేను కమ్యూని నువ్వు ఎంక్వైరీ అయితే చేస్తావు కదా, ఎంక్వైరీ అయితే చేయాలి కదా.
రండి రండి, పోదాం రండి, చిరకుంట పోదాం.
అరే అరే ఒక్క నిమిషం ఆగు అన్న, నేను చెప్పాను.
మీరు ఎంక్వైరీ చేశారు మళ్ళీ ఒకసారి.
బెదిరిస్తారట, బెదిరిస్తారట, నువ్వు ఊళ్ళు ఊళ్ళు ఉన్న ఊళ్ళు ఉన్నా లేకపోయినా నువ్వు నువ్వు ఎంక్వైరీకి సెట్ అయిపోతుంది వాళ్ళు
ఎలిజిబుల్కే ఇవ్వాలి, బెదిరిస్తారట. ఇల్లు దరఖాస్తు పెట్టుకుని బెదిరిస్తారట, దరఖాస్తు చేసుకుని బెదిరిస్తారా మీరు?
ఒక్క నిమిషం ఆగా అన్న, నేను చెప్పాను.
చెప్తే.
లిస్టు ఎంపీడీఓ సార్ దగ్గర ఉన్నది. ఇప్పుడు కూడా నేను అదే చెప్తాను, ఎంపీడీఓ సార్ దగ్గర లిస్ట్ ఉన్నది, కమిటీ మెంబర్ లిస్ట్ ఉన్నది. నా దగ్గర లిస్ట్ లేదన్నాడు, నిజాన్ని నా దగ్గర లిస్ట్ లేదు. నేను క్లారిటీ చెప్తాను.
ఇప్పుడు నువ్వు లిస్టు లేకుండా ఎట్లా ఎంక్వైరీకి వచ్చినావు? నేను
మీరు రమ్ వాళ్ళు ఎంపీడీఓ సార్ ఇచ్చిన ఎంపీడీఓ సార్ దగ్గర ఉన్న లిస్టు
ఈయన ఐదు లెక్క ఉండదు తెలుసా?
ఇప్పుడు నువ్వు ఆ లిస్టు పట్టుకొని వచ్చినావు కదా, ఎంక్వైరీ ఎంక్వైరీకి వచ్చినావు కదా.
మంచిగా లాడ్జ్లో అయినా పోయి సంతకం పెట్టిండు మొన్న సాయంత్రం.
ఆగు, ఎంపీడీఓ
లాడ్జ్కి పోయి అన్నిటిని ఫైనల్ చేసిండు.
ఫైనల్ చేసేది ఎవరు?
ఎంపీడీఓ చేస్తాడు,
లాడ్జ్కి పోయి చేసిండు ఈయన.
నువ్వు ఏవా
ఆ లాడ్జ్కి తీసుకుపోయి
నేను ఎందుకు చేస్తాను?
ఇప్పుడు ఎంపీ రాగా ఇంతకుముందు
ఏయ్, నేను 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 దొంగ అందరిలో కార్లు ఎక్కించుకొని పోయి ఫైనల్ చేసుకొని వచ్చిండు.
ఓకే ఓకే, అయితే మీకు మీకు మూడు గ్రామ మీకు మూడు గ్రామ పంచాయతీలు ఇచ్చారట.
నువ్వు వాళ్ళ కార్లు ఎక్కించి తీసుకున్నావా లేదా?
దాని ఎంక్వైరీ ఆఫీసర్ నువ్వే, ఒక నిమిషం ఆగు. ఎంక్వైరీ ఆఫీసర్ నువ్వే, చేయాల్సింది నువ్వే. నేను అనేది ఏంటంటే నువ్వు ఎలిజిబుల్ ఎవరో ఎలిజిబుల్ గుర్తించు.
అవునా?
అనవసరంగా వాళ్ళు చెప్పిన పేర్లు పోయి అటుకనే సంతకం పెట్టించి పంపేవు, ఆ పని చేయకు దయచేసి. ఎందుకంటే మేము ఫోన్ చేసినా కూడా నువ్వు రెస్పాండ్ అవుతలేవు, పట్టించుకుంటలేవు.
ఇక ఇక మాట్లాడకు.
మీరు ఒకసారి రండి, రండి, ఇప్పుడు రండి, మీరు మీరు మాత్రం రండి.
మావాడు మావాడు ఫోన్ ఇప్పుడు పొద్దున మావాడు ఫోన్ చేస్తే నీకు ఎందుకు ఇవ్వాలన్నా ఇయ్యా అంటావాట. అంటే జాగిరా?
అరే నా దగ్గర లిస్ట్ లేదన్నా, నా దగ్గర లిస్ట్ లేదని చెప్తాను.
అరే లిస్ట్ లేదని చెప్పి నీకు ఇయ్యాలని ఎట్లా మాట్లాడుతావు నువ్వు? ఇట్లా ఇట్లా ఇయ్యాలని ఎట్లా
అంటావు నీ దగ్గర లిస్ట్ ఎందుకు ఉంటుంది?
నువ్వు ఏం పని చేస్తావు? నువ్వు పని చేస్తలేవా?
లిస్ట్ లేకుండా ఎంక్వైరీ ఎట్లా చేసినావు?
నువ్వు పని చేస్తలేవా?
లిస్ట్ నీవు నీ దగ్గర లిస్ట్ లేదు, ఎంక్వైరీ ఎట్లా చేసినావు?
అరే లిస్ట్ లేదన్నా నా దగ్గర.
లిస్టు లిస్టు తీసుకొని మీరు ఎప్పుడు వస్తారో రండి.
చెప్పండి ఎప్పుడు వస్తారు?
ఎప్పుడు వస్తారో చెప్పండి.
ఎప్పుడు కాదు, ఇవాళనే. మళ్ళీ
ఎప్పుడు అంటే ఇలానే కానీ ఎప్పుడు అనేది
దీన్ని పెండింగ్ పెట్టాలి, మళ్ళీ ఇటు దీన్ని పెండింగ్ పెట్టాలి అన్న, దీన్ని పెండింగ్ పెట్టాలి.
అట్లా కాదు, ఆగా
ఊర్లోకి రండి.
ఇగో అన్న ఒక్క నిమిషం నేను చెప్తాను.
ఎటు
నాకు రేపు ఈఎన్సీ మీటింగ్ ఉన్నది, నేను కంపల్సరీ వెళ్ళాలి. ఓకే, ఫస్ట్ క్లారిటీ చెప్పిన ఎంపీడీ సార్ లిఫ్ట్ చేస్తే లిస్ట్ తీసుకొని పోదాం. ఉండరు మీరు కూడా, కానీ ఇట్లా డిస్టర్బెన్స్ చేయొద్దు, దాని వచ్చి కూర్చోరు మీరు.
మేము ఉంటాం, మేము ఇక్కడనే ఉంటాం, మేము ఇక్కడే ఉంటాం, కూర్చుంటే అవసరం లేదు.
ఓకేనా?
మొత్తం చేసిన డిస్టర్బెన్స్ నువ్వు, మెయిన్గా డిస్టర్బెన్స్ చేసిన నువ్వు.
అరే నేనే నా దగ్గర
నువ్వు చేపల కూర నాటుకోళ్ళు తెచ్చి పెడితే
బాయ్ మాట్లాడే ఏదైనా మాట్లాడే విధానంతో ఉంటుంది.
అన్నా నా దగ్గర
ఎవరి మీద ఏమన్నా మిమ్మల్ని?
ఇప్పుడు మొన్న ఫోన్ చేసి ఊళ్ళకి వస్తురట కదా అని అడిగాను నేను. మీ ఊళ్ళకి ఎందుకు వస్తున్నాయి అంటాడు ఈయన.
అరే ఆ రోజు రానప్పుడు ఎట్లా
మనోడు అడుగు, అరే ఆ రోజు రాలే అని చెప్పాలి, తెల్లారి వస్తున్నా అని చెప్పాలి.
ఓన్లీ ఓన్లీ వాళ్ళు చెప్తారే కాదన్న.
ఓ కాక చేపల కూర నాటుకోడి ఎవరు పెట్టారు?
బల్ల మీద తిరుగుతా, అలా బల్ల మీద, అలా బల్ల మీద తిరుగుతా.
చేపల కూర నాటుకోడి ఎవరు పెట్టారు?
కాంగ్రెస్ నాయకులు
ప్రజలు.
ఇప్పటికీ సంవత్సరంన్నర అవుతుందో ఇక్కడ ఎంపీడీఓ రూమ్లో ఎవరు ఉంటుండ్రో ఈ ప్రజలందరికీ తెలుసు.
లేదు నా బండి లేదు.
నిజంగా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఇలా ఎంపీడీఓ గారితో అవసరం పడి అతని రూమ్లోకి వెళ్ళాలంటే మరి అక్కడ ఉండే ఉండేది వాళ్ళు ఇలా ఈ ఆ కాంగ్రెస్ నాయకులు ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు ఇలా మందమరి మండలాన్ని గుత్తగా పట్టుకొని వాళ్ళే అధికారులు అయిపోయారు, వాళ్ళే నాయకులు అయిపోయారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆఫీసర్లకు విలువ లేకుండా చేస్తున్నారు, వాళ్ళకు విలువ లేకుండా చేస్తున్నారు, ఎమ్మెల్యే గారు కూడా చెడ్డ పేరు చేస్తున్నారు. ఇలా ఎంపీడీఓ ఆఫీస్ అంటే అది మందమరి మండలంలో ఉన్నటువంటి ఇద్దరు అర్హులు ఉన్నారా అనర్హులు ఉన్నారా, ఇవాళ ఎవరి ఎవరికి నష్టం జరగది. అనర్హులు ఉన్నట్లయితే అది ఎమ్మెల్యే గారే చేశారని అంటారు, ఈ ప్రభుత్వం చేసిరంటారు, ఆ చెడ్డ పేరు మీకే వస్తుంది. దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేసి ఈ యొక్క మందమరి మండలంలో చిర్రకుంట గ్రామంలో జరుగుతున్నటువంటి ఇందిరమ్మ ఇళ్లపై మరొకసారి ఎంక్వైరీ చేసి అర్హులకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం, మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఎమ్మెల్యే గారు ఆలోచన ఆలోచన చేయాలని మేము కోరుకుంటాం.
పహల్గాం ఉగ్రదాడిపై టీమిండియా మాజీ క్రికెటర్ శిఖర్ ధావన్ స్పందిస్తూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దాడి ప్రతి భారతీయుని హృదయాన్ని కలిచివేసిందని పేర్కొన్నారు. తమ బాధను మాటల్లో చెప్పలేమని ధావన్ తెలిపారు. బాధిత కుటుంబాలకు సానుభూతి తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ఈ దాడికి తగిన ప్రతీకారం కోసం ఇప్పటికే చర్యలు తీసుకుంటుందని అన్నారు. ఇప్పటికే ప్రధాని మోడీ వివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చిన విషయం తెలిసిందే.
बहुत दुख लगा, बिल्कुल I am sure कि हर इंडियन को दुख लगा इस बारी। और ये तो मतलब मेरे पास शब्द भी नहीं है कहने के लिए, इतना इस बारी दुख लगा। और हमें मेरे को पूरा यकीन है कि हमारी गवर्नमेंट इस पर पूरा एक्शन प्लानिंग कर रही होगी। और हमारी प्रेयर्स, मेरी प्रेयर्स पूरी विक्टिम की फैमिलीज़ के साथ हैं। और जो जो भी हम विक्टिम की फैमिली को अपनी तरफ से दे सकते हैं, चाहे दुआएं हो, प्रेयर्स हो, स्ट्रेंथ हो, वो ज़रूर देनी चाहिए। एंड।
భారీ వడగాల్పులలో భాగంగా పౌనూరు గ్రామ పంచాయతీలో నేలమట్టమైన ఇల్లు, పైకప్పులు, గోడలు కూలిపోవడం జరిగింది. ఈ విషయం మండల స్థాయి అధికారులకు అందింది. కాబట్టి ఇల్లు కూలిపోయిన కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉండి ఆదుకోవాలని కోరుతున్నామని అన్నారు. వడగాల్పులతో నష్టపోయిన మామిడి పంట రైతులకు నష్టపరిహారం అందించాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నామని పౌనూరు గ్రామ పంచాయతీ రైతులు అన్నారు.
పెట్టు పెట్టు గ్రూప్లో. అవునా, రేకులు ఇప్పితే ఇంటి ముందరికి అయితే రా అనుకున్నా నేను.
ఇగో నేను గీడున్నా.
బండి దూరం.
Seven eight.
ఎందుకు వస్తావు రా? మంచిగా అయితే ఆగు, కొద్దిగా ఆగు. ఇంక ఇల్లు లేవు ఉండేది, అందుకు ఆగరాదు.
Nine seven zero one five one five double seven.
Wire clear చేసి
చేయలే చేయలే. ఇది అయింది, ఇది అయింది.
బండ్లు అంతానయ్యా.
ఇంకా మూడు జాగాలు ఉన్నాయి మన గోపాలపూర్ దాటే వరకు. లేపలే. ఏ మీ ఇల్లు కూలింది అన్నమాట.
మేడే సందర్భంగా ట్యాంక్ బండ్ మీద ఉన్న కాకా వెంకటస్వామి విగ్రహం వద్ద ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ అంబేద్కర్ మూర్తి ఆధ్వర్యంలో ప్రపంచ మేడే దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాకా వెంకటస్వామి స్మారక అవార్డు అనేక మంది కార్మిక నాయకులకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వివేక్ వెంకటస్వామి ఎమ్మెల్యే మరియు గడ్డం వివేక్ ఎమ్మెల్యే హాజరై కాకా వెంకటస్వామి చేసిన కార్మిక సేవలు, దేశవ్యాప్తంగా కార్మిక ఉద్యోగులలో స్థిరపరిచిన కార్మిక లాభాలను గురించి ప్రసంగించడం జరిగింది. Kaka Venkataswamy memorial guild chairman Gollapalli Dayanandarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ అంబాటి కృష్ణమూర్తి మాట్లాడారు.
వివేకానంద నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అన్న పక్క పక్క.
ఈరోజు మేడే సందర్భంగా కాకా వెంకటస్వామి గారి యొక్క
వివేక్ వెంకటస్వామి గారి ఒక చీఫ్ గెస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మన దయానందరావు గారు దీనికి అధ్యక్షత వహిస్తున్నారు. ఈరోజు మేడే జరుపుకోవడం అనేది ప్రధాన అంశము. మేడే ఉత్సవాలు అంటే కార్మికులకు, కర్షకులకు ప్రధానంగా వారి యొక్క శ్రమను గుర్తించే విధంగా ఈరోజు మేడే యొక్క జరుపుకోవడం యొక్క ప్రధాన ఉద్దేశము.
Sir sir
ఏదైతే శ్రమశక్తి అనేది, శ్రమ లేనిదే మనము ఈ అభివృద్ధిని సా సాధించలేము.
Naveen.
సభా అధ్యక్షులు దయానందన్న గారికి, ఈనాటి ముఖ్య అతిథులు పెద్దలు గౌరవనీయులు వెంకట వివేక్ వెంకటస్వామి గారికి, అదేవిధంగా ఐఎన్టీయూసీ నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి అంబటి కృష్ణమూర్తి గారికి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మేడే సందర్భంగా ప్రతి సంవత్సరం మనము సెలబ్రేషన్ చేసుకుంటాము. కానీ ఈనాడు కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటిదాకా మీరు అందరు మాట్లాడుతుంటే విన్నా నేను, కానీ కాకా వెంకటస్వామి కుటుంబానికి కులాలు మతాలు అనేవి లేవు, అందరి వాడు. ఇవాళ వెంకట మనం వివేక్ వెంకటస్వామి గారు ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన వివేక్ వెంకటస్వామి అంటే ఒక బీసీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక రెడ్డి, అన్ని విధాలుగా సమర్థనమైనటువంటి కుటుంబం అది. ఆనాడు కాకా వెంకటస్వామి గారు.
మేడే దినోత్సవం రోజున మన ముఖ్య అతిథి మన ప్రియతమ నాయకులు వివేక్ వెంకటస్వామి గారు, కార్మిక పక్షపాతి, కార్మిక యోధుడు, దేశ కార్మిక రంగానికి ఆప్త మిత్రుడైనటువంటి ఆత్మ బంధువు, అనేక సంక్షేమాలు చేసినటువంటి వివేక్ వారి నాన్నగారి యొక్క ప్రతి కాకా వెంకటస్వామి స్మారక అవార్డ్స్ గత ఏడు సంవత్సరాలుగా నిరంతరంగా ఐఎన్టీయూసీ నాయకులకు మరియు కాకా వెంకటస్వామి గిల్ తరఫున మేము నిర్వహిస్తున్న సంగతి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఏదైతే ఎయిటీన్ ఎయిటీ సిక్స్ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మొదలైన ఈ కార్మిక ఉద్యమం, ఈ ప్రపంచ మేడే దినోత్సవం చికాగో హే మార్కెట్లో కార్మికులందరూ నినదించి మేము మనుషులమే, మాకు ఎనిమిది గంటల పని దినాలు ఉండాలి, నిరంతరంగా పనిచేస్తూ మా కుటుంబాలను కూడా చూసే పరిస్థితి లేదని నినదించిన కార్మికుల రక్త తర్పణతో ఆ రోజు పోలీసుల కార్పులతో తడిచిన వాళ్ళ యొక్క బట్టలే కార్మిక జెండాగా, ఎర్ర జెండాగా ప్రపంచ
అంబటి కృష్ణమూర్తి గారు, శ్రీనివాస్ గారు అందరు కూడా ఈ మే సందర్భమున కార్మికుల హక్కుల గురించి, కార్మికులకు మంచిగా చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఇన్ని సంవత్సరాలు కృషి చేయడం జరిగింది. ఈ మే డే సందర్భమున మనము కొందరు ఎవరైతే కార్మికులకు వారు అండగా ఉన్నారో, వాళ్ళందరికీ కృషి చేసినారో వారి కష్టాలను గుర్తించి వారు ఈరోజు అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా అందరికీ తెలిసిన విషయమే, కార్మికులు ఈరోజు అందరు కూడా వాళ్ళ హక్కుల కోసము, మనము మన హక్కులు మన ప్రొడక్టివిటీ ఏదైతే పెంచాలనుకుంటున్నామో అవన్నీ కూడా చేయాలనుకుంటే కార్మికులను సరిగా చూసుకోవాలని చెప్పి నాయకులందరూ కూడా ఇన్ని సంవత్సరాలు కొట్లాడుతూ కార్మికులందరికీ కూడా అండగా ఉండేవారు. ఈ సందర్భమున కాకా వెంకటస్వామి గారు మీ అందరు తెలిసిన విషయమే, వారు నిరంతరము కార్మికుల కోసమే కొట్లాడేవారు. ఎప్పుడు ఏది ఉన్నా కానీ నా కార్మికులకు హక్కులు నేను వారికి కల్పిస్తానని చెప్పి ఎప్పుడు అదే వారి ఆలోచన ఉండే. నాకు కూడా చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. చిన్న ఉన్నప్పుడు ఐడిపిఎల్లో స్ట్రైక్ అయినప్పుడు యాభై మూడు రోజులు స్ట్రైక్, ఆ రోజులలో కాకా వెంకటస్వామి గారు దాన్ని ప్రాధాన్యత చేసినారు. అప్పుడు మేము చిన్న ఉన్నప్పుడు వర్కర్స్కి బియ్యం కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది కష్టకాలంలో. అంటే మాకు కూడా ఈ కార్మికులకు ఏదైతే మా నాన్నగారు ఇన్ని సంవత్సరాలు కృషి చేసినారో వా దాంట్లో కూడా మేము చిన్న ఉన్నప్పుడు కొంచెము దాంట్లో కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మీకు అందరు తెలిసిన విషయమే, కాకా వెంకటస్వామి
డిఎంహెచ్ఓ అధికారినిపై దాడి పట్ల ఖండిస్తున్నాం. మాదిగ మిత్రమండలి మరియు మాది హక్కుల దండోరా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పెద్దపల్లి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ జిల్లా అధికారిని అన్నప్రసన్న కుమారిపైన జరిగిన దాడిని ఖండిస్తూ ఆ దాడిలో పాల్గొన్న గోదావరిఖని ప్రముఖ వైద్యులు హాస్పిటల్ నిర్వాహకులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా వైద్యాధికారిని ఫిర్యాదుపై జిల్లా కలెక్టర్కి నివేదిక సమర్పించడం జరిగింది.
మొన్న ఏదైతే జిల్లా ఆరోగ్య శాఖ అధికారి అయినటువంటి ప్రసన్న కుమారి ఆమె ఏదైతే మమతా హాస్పిటల్లో మగపిల్ల ఆడపిల్ల అని చెప్పానని ఏర్పాటు చేసే యంత్రము అందులో ఉంది. ఆడపిల్ల కడుపులో ఉన్నదంటే తీసేయడం అనేది అమానుషము, అది చట్టరీత్యా నేరము అని చెప్పి అని ఆ అధికారి ఆమె వచ్చి ఇన్క్వైర్కు రావడం జరిగింది. ఆమె ఇన్క్వైర్కు వచ్చిన వెంటనే మమతా హాస్పిటల్లో ఒక రూమ్లో ఉంది అని చెప్పి అంటే ఆమె డ్యూటీ ఆమె చేయడానికి వస్తే ఆ దానికి తాళం వేయడం జరిగింది. ఆమె వెంటనే ఈ లాకు తీయండి అని చెప్పి అంటే లాకు తీయక ఆమెను బెదిరియడము, చంపుతామని చెప్పని బెదిరియడము చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క దేశం లోపల ఆడపిల్లలు కరువైపోయి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు మగపిల్లలు పెళ్ళిళ్ళు లేకుండా ఉండడం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వము ఆ అటువంటి హాస్పిటళ్లను సీల్ చేయాలని చెప్పని గవర్నమెంట్ ఒకవైపు చెప్తా ఉంటే కొంతమంది నాయకులు ఆమెను చంపుదామని చెప్పని ఆమెను బెదిరియడము, ఎవరైతే మేయర్ గారు, కార్పొరేటరు మాంకాళి స్వామి కూడా వారు పోయి ఆమెకు మద్దతు తెలపడమే కాకుండా రాజకీయ నాయకులు రాజకీయ నాయకులుగా ఉండాలి కానీ ఒక అధికారిని చంపుతామని చెప్పని బెదిరియడం అనేది చాలా బాధాకరము. ఆమె ఒక మహిళ, అందులో ఒక దళిత మహిళను పట్టుకొని నాగిరెడ్డి వాళ్ళ ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కలిసి కూడా ఆమెను చంపుదామని చెప్పని బెదిరియడం అనేది చాలా బాధాకరము. ఈరోజు చట్టం చట్టం పనిచేయాలి, పోలీసులు ఖచ్చితంగా దాని మీద సమగ్ర చర్య తీసుకోవాలి అని చెప్పని వాళ్ళ మీద. ఎందుకంటే ఎవరైతే తప్పు చేసినా తప్పు ఆమె ఒకవేళ వచ్చి మిమ్మల్ని బెదిరించి మిమ్మల్ని ఏమన్నా డబ్బులు కూడా ఇంకేదన్నా చేస్తే ఆమె కంప్లైంట్ చేయాలి తప్ప ఆమె డ్యూటీ ఆమె చేస్తే నువ్వెందుకు వచ్చినావు అని చెప్పాను ఆమెను బెదిరియడం అని చెప్పి అనేది ఈరోజు ఏదైతే డాక్టర్ల మీద ఉన్నటువంటి ఒక నమ్మకాన్ని పోగొట్టుకుంటా ఉన్నారు. కాబట్టి దీని మీద కలెక్టర్ గారికి మేము వెంటనే చర్య తీసుకోవాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలం అంతా కలిసి కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు మేము కలెక్టర్ దగ్గరికి పోయి ఒక మెమోరాండం ఇచ్చి ఆ దా ఆ ఒక ఎవరైతే ఆమెను బెదిరించడం జరిగిందో ఆ డాక్టర్ల మీద ఖచ్చితంగా చర్య తీసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టి వాళ్లకు హాస్పిటల్ను సీల్ చేయాలని చెప్పని ఈ గోదావరి ఖనిలో ఉన్నటువంటి దళిత సంఘాలం అంతా కలిసి తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో భాగంగా కర్నూలు మండలంలోని వెంకయ్యపల్లి గ్రామంలో పెన్షన్లను పంపిణీ చేసిన జిల్లా collector P Ranjith Basha, Kodumur M L A Boggula Dastagiri లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ మొత్తాన్ని అందజేసిన జిల్లా కలెక్టర్ కోడుమూరు ఎమ్మెల్యే.
సింహాచలం బాధిత కుటుంబాలను వైఎస్ జగన్ పరామర్శించారు. అనంతరం మీడియా ముందు మాట్లాడుతూ చందనోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాలు ప్రభుత్వానికి తెలియదా? ఆ రోజుల్లో లక్షల మంది ప్రజలు వస్తారని తెలిసి నిర్లక్ష్యంతో ప్రజల ప్రాణాలు బలికొన్నారు. క్యూలో నిలబడ్డ వాళ్లకు నీళ్లు లేవు, కనీసం టాయిలెట్స్ కూడా లేవు. ఆరు రోజుల కిందట గోడ కట్టడం మొదలుపెట్టి రెండు నెలల కిందట గోడ పూర్తి చేశారు. ప్రభుత్వం వైఫల్యం కారణంగానే ప్రమాదం జరిగిందని జగన్ ఫైర్ అయ్యారు.
అంటే అరవై అరవై ఆరు అరవై ఇరవై ఇరవై మీటర్లు అంటే దాదాపుగా డెబ్బై అడుగులు, దాదాపుగా డెబ్బై అడుగులు గోడ పొడుగు, పది అడుగులు ఎత్తు. కట్టిన ఈ గోడలో నాలుగు రోజుల్లో ఈ గోడ కట్టారు. ఈ గోడ కట్టే దాంట్లో ఎక్కడా కూడా కాలమ్స్ ఎక్కడా కనిపించవు. రీఇన్ఫోర్స్డ్ రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ గోడ కట్టాల్సిన చోట
ఫోన్ కొంచెం కింద దింపండి, ఫోన్ దింపండి.
రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ గోడ.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.